Sonia Gandhi.
మిత్రులారా, నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత కూర్చోండి. Rahul Gandhi గారు మాట్లాడతారు, కూర్చోండి కూర్చోండి. Rahul Gandhi గారు మాట్లాడుతారు, కూర్చోండి. డిసెంబర్ ఏడో తారీఖున జరిగే ఎన్నికలకి కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ, సిపిఐ, తెలంగాణ జనసమితి ఒక కూటమిగా ఏర్పడి, ఒక అలయన్స్గా ఏర్పడి, ఈ అలయన్స్ పేరు పీపుల్స్ ఫ్రంట్, ప్రజా ఫ్రంట్ అనే పేరుతో ఈ ఎన్నికల్లో కలిసిపోవడం జరుగుతుంది. మీ అందరికీ ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అపీల్ చేస్తున్నాను. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడైతే సిపిఐ అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడైతే తెలంగాణ జనసమితి అభ్యర్థులు ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ క్యాడర్లు వారితో కోఆపరేట్ చేసి సహకరించి ఈ అలయన్స్లో మన మిత్రపక్షాలకు కూడా అన్ని విధాలుగా మీరు సహకరించాలని చెప్పి మీకు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, నాలుగున్నరేళ్ల పరిపాలనలో kcr తెలంగాణని భ్రష్టు పట్టించిండు. ఎన్నికల సమయంలో టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, టిఆర్ఎస్ పార్టీ గోరిగట్టాలి. ఈ ఎన్నికల్లో డిసెంబర్ ఏడు జరిగే ఎన్నికల్లో డిసెంబర్ పదకొండో తారీఖున, నిశ్శబ్దం నిశ్శబ్దం ఆగండి, డిసెంబర్ పదకొండో తారీఖున కౌంటింగు, డిసెంబర్ పన్నెండో తారీఖున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పీపుల్స్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది అని చెప్పి నేను మనవిస్తాను. కాంగ్రెస్, తెలుగుదేశం, సిపిఐ, తెలంగాణ జనసమితి అందరం కలిసి డిసెంబర్ పన్నెండో తారీఖున ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. రాబోయే ప్రభుత్వంలో రైతులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేయబోతున్నాం మనం చేస్తాను. మిత్రులారా, లక్షలాది ఉద్యోగాలు కల్పించడమే రాబోయే ప్రభుత్వం ప్రధాన లక్ష్యం. ఉద్యోగాలు ఇప్పించలేని యువతకి నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి రాబోయే ప్రభుత్వం ఇవ్వబోతుంది మనం చేస్తాను. వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలకు పెంచబోతున్నాం. పదిహేను వందల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలకు పెంచబోతున్నాం. మిత్రులారా, ఈరోజు kcr మాట్లాడుతున్న పిచ్చి పిచ్చి మాటల్ని ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో తొంభై తొమ్మిది సీట్లు పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఎవరో రాబోయే ప్రభుత్వాన్ని ప్రభావితం చేయాల్సి చేస్తారు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని మోదీ దగ్గర తాకట్టు పెట్టింది kcr. తెలంగాణ బిల్లులో ఉన్న కాజీపేట్ రైల్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ, ఐటీఆర్ కానీ మోదీ దగ్గర మంజూరు చేయించలేని సన్నాసి దద్దమ్మ kcr తెలంగాణ ప్రజలని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. రాబోయేది మన ప్రభుత్వం. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, గోరిగట్టాలని చెప్పి మనం చేస్తూ kcr అన్నాడు నిన్న, ఓడిపోతున్నావు ఫామ్ హౌస్కి వెళ్ళిపోతాని. తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది. kcr ఫార్మ్ హౌస్, కేటీఆర్ అమెరికాకి పారిపోవడం తప్పనిసరిగా జరుగుతుంది. మీ అందరి సహకారంతో ఘన విజయం సాధించబోతుందని చెప్పి మనం చేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరి చేతెత్తండి. sonia gandhi గారి నాయకత్వం మోదీకి వినపడాలి, rahul gandhi గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ. kcr గడగా ఉనకాలి, ఆయనకి వినపడాలి. sonia gandhi గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే rahul gandhi గారు.